ఇక తెలంగాణ వ్యక్తులకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సీట్లు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ విశాఖలో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీ వినూత్న రీతిలో ఆందోళన చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్థానికులను కాదని తెలంగాణ వారికి సీటు ఇవ్వడం పట్ల నిరుద్యోగ జేఏసీ కార్యకర్తలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ తీరును ఖండిస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. పెద్దల సభలో స్థానికేతరులను కూర్చోబెట్టడం వల్ల ఉత్తరాంధ్రకు ఏళ్ల తరబడి అన్యాయం జరుగుతోందని వాపోయారు. ఏపీకి ప్రత్యేక హోదా, విశాఖ రైల్వే జోన్, ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం నిధులు, విశాఖ ఉక్కు గనులు, కడప స్టీల్ ప్లాంట్ హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి రాజ్యసభ సీట్లు కేటాయించాలని, లేని పక్షంలో అన్ని పార్టీలను కలుపుకొని ఉత్తరాంధ్ర ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి పూనుకుంటామని హెచ్చరించారు.
తెలంగాణ వాళ్లకు రాజ్యసభ ఇవ్వద్దు, ఆర్ కృష్ణయ్య గారికి నిరంజన్ రెడ్లు తెలంగాణకు చెందిన వ్యక్తులకు ఆంధ్ర ప్రయోజనాలు పట్టలేని వీళ్లకు రాజ్యసభ ఇవ్వద్దని చెప్పి గత కొన్ని రోజులుగా ఉత్తరాంధ్ర వాసులు, ఆంధ్ర ప్రాంతపు బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, కమ్మర్, కుమ్మర్, చాకల, మంగళ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు అందరూ కూడా ముక్త కంఠంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. రాజకీయ పార్టీలందరినీ కూడా మద్దతిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల గురించి పనిచేస్తున్నటువంటి ఆంధ్రులకు, అతి ముఖ్యంగా ఉత్తరాంధ్రులకు రాజ్యసభకు పంపించమని వేడుకోవడం జరిగింది. స్పందన లేదు. రాజకీయ పార్టీలు పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో, దుస్థితిలో ఈరోజు గాంధీ బొమ్మ వేదికగా ఉత్తరాంధ్రులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి రైల్వే జోన్ ఇవ్వక, ప్రత్యేక తరగతి హోదా ఇవ్వక, రాయలసీమ ఉత్తరాంధ్ర ప్యాకేజీలు ఇవ్వక, పోలవరం నిధులు ఇవ్వక, కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వక, ఉన్న ఒక్క విశాఖ ఉక్కును కూడా తరలిద్దాం, ప్రైవేటీకరణ చేద్దాం అన్నటువంటి ఈ యొక్క నిర్ణయాలను గురించి ఎవరు పెద్దల సభలో మా ఆంధ్ర రాష్ట్ర తరపున మాట్లాడతారని చెప్పి ఈరోజు నిలదీస్తున్నాం. తెలంగాణకు చెందిన కృష్ణయ్య గారు మాట్లాడతారా? నిరంజన్ రెడ్డి గారు రాజ్యసభలో మాట్లాడగలరా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఉత్తరాంధ్ర ప్రాంతపు వాసులుగా రాజకీయ అవకాశాలు రాజ్యసభకు మమ్మల్ని పంపమని చెప్పి కోరుతూ ఈరోజు ఉత్తరాంధ్రకు జరిగినటువంటి ఈ యొక్క అన్యాయాన్ని భవిష్యత్తులో ఉత్తరాంధ్ర మరో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి యువత శ్రీకారం చుడతారని చెప్పి తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నలభై లక్షల మంది నిరుద్యోగ యువత కీలక పాత్ర రాజకీయాల్లో వ్యవహరిస్తారని చెప్పి హెచ్చరిస్తూ, ప్రభుత్వాలు ఎప్పటికైనా కనువిప్పు కలిగి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతవాసులకు రాజ్యసభ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. We want justice.